మనకి ఇంట్లో అయితే వేసుకొని గాజులు అయితే చాలా ఉంటాయి కదా, ఆ గాజులతో అయితే ఇంట్లో పెన్ హోల్డర్ అయితే మేక్ ఓవర్ చేద్దాం. పెన్స్ గాజులు అయితే అన్నీ ఇలాగా గమ్ముతో అంటించేసుకొని ఒక 25 మినిట్స్ 30 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అది ఆరిపోతుంది. గాజులన్నీ ఆరిన తర్వాత ఒక హోల్డర్ ఉంటుంది కదా, ఈ హోల్డర్ని అయితే షైనింగ్ పేపర్తో అయితే స్టిక్ చేసుకోవాలి. షైనింగ్ పేపర్ అయితే మనకి ఎంత సైజు కావాలో అంత తీసేసుకొని మన బ్యాంగిల్ హోల్డర్కి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత కింద హోల్ ఉంది కదా బ్యాంగిల్కి, అది కవర్ కావాలంటే మనం కాటన్ బాక్సెస్ అయినా లేకపోతే బుక్స్ పైన అట్టలు ఉంటాయి కదా, ఆ అట్టనైతే దీనికి ఎంత కావాలో అంత కట్ చేసేసుకొని ఒక గమ్ము పెట్టేసుకొని హోల్డర్కి అయితే అతికించుకోవాలి. ఈ ఇంట్లోనే జీరో క్రాఫ్ట్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పెన్నులు అయితే పడేస్తూ ఉంటారు కదా, మనం ఈ హోల్డర్లో వేయడం వల్ల వాళ్ళకైనా మనకైనా ఈజీగా పెన్స్ అనేవి దొరికిపోతాయి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి.